ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. అనుష్ఠాన విధానములోని భస్మాధారణ శ్లోకములో మూడవ శ్లోకము గూర్చి మనం తెలుసుకోబోతున్నాము. ఏమని చెప్తుంది ఆ మూడవ శ్లోకం అంటే, శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలవజ్రం చ ఖడ్గం పర్శమభేదం దక్షభాగే వహంతం నాగపాశాంచ ఘంటాం ప్రళయౌతవః అంశాంకుశం వామభాగే నాన అలంకారయుక్త స్ఫటికమణిభం పార్వతీశం నమామి ఉంటుంది. అంటే శాంతము, శాంతం పద్మాసనస్థం అంటే శాంతముగా పద్మాసనము యందు ఆసీనులై కూర్చున్నటువంటి వాడు సద్గురుమూర్తి ఎవరిక్కడంటే పరమశివుడు. శివుని చూసినట్లయితే మనము అతడు ఉన్మీల నేత్రాలతో పద్మాసనముతో పద్మాసనుడై కూర్చొని మరెంత ప్రశాంతతంగా అతని యొక్క ముఖబింబము కాంతి ఎంత ప్రకాశిస్తున్నాడో పరమశివుని యొక్క విగ్రహం చూసినట్లయితే, మరి ఆ విధంగానే ఇక్కడ ఆ సద్గురుమూర్తి అనేటువంటి ఆ పరమశివుడి రూపంలో ఉన్నటువంటి ఆ పరమశివుడైనటువంటి సద్గురుమూర్తే మరి అంతటి ప్రశాంతత స్వరూపంలో పద్మాసనం యందు కూర్చొని ఉన్నాడు అని మనకు అంటున్నాడు. అంటే ఆ యొక్క ప్రశాంతత శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ గారు వారి యొక్క ముఖబింబములో ఎంత ప్రశాంతత ఉంటుందంటే అది కేవలం శివస్వరూపం కలిగినటువంటి ఆ ప్రకాశవంతమైనటువంటి ఆ గురుమూర్తే సద్గురుమూర్తి. మరి ఆ యొక్క శివుణ్ణి దర్శించాలంటే శ్రీ అమలానంద పాటల పండరీనాథుని దర్శిస్తే ఆ శివస్వరూపమును దర్శించినటువంటి ఇంత భాగ్యము కలిగింది కాబట్టి, కలుగుతుంది కాబట్టి. మరి అలాంటి సద్గురుమూర్తి ఎలా ఆసీనుడై ఉన్నాడంటే శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం, అలాంటి పద్మాసనంతో కూర్చున్నటువంటి ఒక పరమశివుడు అనేటువంటి మరి ఆ శశిధర మకుటం అనేటువంటి ఆ నెలవంకతో కూడుకున్నటువంటి చంద్రుణ్ణి ఆ శిరమున కిరీటముగా ధరించినటువంటి వాడు శివస్వరూపుడైనటువంటి వాడు పరమశివుడు. కాబట్టి పంచవక్త్రం, పంచవక్త్రం అంటే ఐదు ముఖములు గల వాడును.
అంటే ఇక్కడ ఐదు ముఖములు గల వాడు పరమశివుడు. మరి ఆ పరమశివుడు త్రినేత్రం, మూడు కన్నులు గలవాడు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే పంచవక్త్రం అంటే మూడు ముఖములు కలిగినటువంటి వాడు, ఐదు ముఖములు కలిగినటువంటి వాడు. అంటే ఇక్కడ పంచమ వేదములు అనేటువంటి ఐదు పంచమ వేదములు ఏక ముఖములు కలిగినటువంటి సద్గురుమూర్తి ఏకరూపము ఏకముఖముతో ఉన్న అతని యందు పంచముఖములు మరి ప్రజ్వరిల్లుచున్నవి అనేటువంటి భావము. శిష్యుడు ఆ యొక్క గురువులో ఆ యొక్క ఐదు ముఖములతో ఉన్నటువంటి శివుడిని దర్శించాలి అని అన్నప్పుడు మరి ఆ యొక్క ఐదు ముఖములతో కూడినటువంటి ఆ శివుడు ఇక్కడ ఎవరు అంటే గురుమూర్తే. మరి ఏమంటున్నాడు ఇంకా అంటే మరి మూడు నేత్రములు కలిగిన వాడు అంటే మూడు కండ్లు కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ మూడు కండ్లు కలిగినటువంటి వాడు అంటే త్రినేత్ర స్వరూపుడైనటువంటి వాడు. రెండు త్రినేత్రం అనేటువంటిది మరి భూమధ్య స్థానం యందు ఉన్నటువంటిది. కాబట్టి మరి అలాంటి త్రినేత్రముతో కలిగినటువంటి వాడే ఇక్కడ గురుమూర్తి. మరి ఇక్కడ జ్ఞాననేత్రం అనేటువంటిది ఇది మూడో కన్ను. ఆ మూడో కన్ను జ్ఞానేత్రం అనేటువంటిది ఎక్కడుంది అది అంటే మనకు అది కూటస్థ స్థానంలో ఉన్నది. కాబట్టి రెండు కన్నులు ఉన్నప్పటికీ మరి మూడు కన్నులు కలిగినటువంటి గురువు శివుడు, శివస్వరూపమే గురుస్వరూపము. కాబట్టి ఆ జ్ఞాననేత్రం అనేటువంటిది మూడో నేత్రము. ఆ మూడో నేత్రము మరి అది మూయబడి ఉంటుంది. అది ఎవరి వలన తెరవబడుతుంది అని అంటే అది గురువు వలననే, గురు దర్శనం వలననే, గురు కరుణ వలననే తెరవబడుతుంది. కాబట్టి అజ్ఞాన తిమిరంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్న్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః అంటుంది గురుగీత. ఆ అజ్ఞానం అనేటువంటి ఈ రెండు కన్నులు ఏవైతే ఉన్నాయో చీకటిలో ఉన్నటువంటి వెలుతురును చూసేటువంటి ఈ నేత్రాలు ఏవైతే ఉన్నాయో మరి ఆ మూడో నేత్రం అనేటువంటిది అది జ్ఞాననేత్రము. ఆ జ్ఞాననేత్రముతో నీవు సర్వాన్ని చూస్తావు కాబట్టి చూస్తున్నావు. ఆ సర్వనేత్రాన్ని, ఆ మూడో నేత్రాన్ని మనకు తెరిపించేవాడే గురువు. కాబట్టి అయ్యగారు ఒక పాటలు కూడా రాయడం జరిగింది. కన్నులు కలిగిన కబోదులారా కలలో తికమక పడనేలా జ్ఞాన చక్షువును తెరచి చూచిన కనబడు కలయును కల్లవురా అని కూడా అయ్యగారు ఒక పాటలో రాయడం జరిగింది. కాబట్టి అలాంటి మరి ఆ జ్ఞాననేత్రం అనేటువంటి దాంతో మరి ప్రకాశింపబడేటువంటి వాడే సద్గురుమూర్తి. రెండు కన్నులు ఉన్నప్పటికీ త్రినేత్రములతో కూడుకున్నటువంటి శివుడు. అందుకొరకు మనకు గురుగీత కూడా ఏం చెప్తుంది అంటే అత్రినేత్ర శివ సాక్షాత్ ద్విభౌచ్చ హరి స్వయం అచ్యుతర్వదనో బ్రహ్మ శ్రీ గురు కథితప్రియే అంటుంది. అంటే ఈ మూడు నేత్రములు లేకున్నప్పటికీ మూడు నేత్రములు లేని గురువు అంటే మూడు నేత్రములు లేని మూడు నేత్రములతో కూడుకున్నటువంటి వాడు శివుడు. మరి ఇక్కడ మూడు నేత్రములు గురువుకు ఉన్నాయా అంటే రెండే నేత్రములు ఉన్నవి. కాబట్టి మరి ఆ మూడో నేత్రం అనేటువంటిది జ్ఞాన నేత్రములతో కూడుకున్నవాడే రెండు నేత్రములు ఉన్న గురువు శివునిగా కీర్తింపబడుతున్నాడు.
ద్విబహుచ్చ అరిస్వయం అంటే రెండు చేతులు ఉన్నప్పటికీ మరి నాలుగు చేతులు కలిగినటువంటి విష్ణు స్వరూపముగా నాలుగు వేదములు అనేటువంటివే, ఆ నాలుగు చేతులు అనేటువంటివి నాలుగు భుజకిరీటములు కలిగినటువంటి నాలుగు వేదములతో కూడుకున్నటువంటి వాడే సద్గురుమూర్తి. కాబట్టి మరి రెండు చేతులు ఉన్నప్పటికీ మరి చతుర్భుజ స్వరూపుడై మనకు విష్ణు స్వరూపంతో దర్శనమవుతున్నాడు. కాబట్టి మరి ద్విబహుచ్చారి స్వయం అచుతర్వదనో బ్రహ్మ అంటే నాలుగు ముఖములు లేని మరి బ్రహ్మ మనకు గురువే ఇక్కడ నాలుగు ముఖములు కలిగినటువంటి నాలుగు వేదములే నాలుగు ముఖములు కలిగినటువంటి మరి బ్రహ్మ ఆ స్వరూపమే బ్రహ్మస్వరూపమే సద్గురుమూర్తి. కాబట్టి మరి ఏకముఖము ఉన్నప్పటికీ కూడా మరి ఇక్కడ మనకు మూడు నాలుగు ముఖములతో కూడుకునేటువంటి వాడే సద్గురుమూర్తి అని చెప్పి మనము ఆ గురుడు నరుడని తలంచరాదు. గురుడు సాక్షాత్ పరబ్రహ్మ హరి, ఆ విష్ణు స్వరూపమే శ్రీ మహావిష్ణువే అనేటువంటి భావములో నీవు ధ్యానించమని గురుగీత కూడా చెప్తుంది. మరి ఆ భావాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు? పంచవక్త్రం త్రినేత్రం అంటే ఐదు ముఖములు ఐదు ముఖములైనటువంటి ఐదు ముఖములు కలిగినటువంటి వాడే, ఐదు ముఖములు గల వాడును శివస్వరూపమే శివుడు. త్రినేత్రము మూడు కన్నులు కలిగినటువంటి వాడు. శూల వజ్రంచ ఖడ్గం త్రిశూలం అంటే ఈ యొక్క శూల వజ్రం అనే వజ్రంచ ఖడ్గం అంటే త్రిశూలము వజ్రము ఖడ్గము పరశుము అంటే పరశుము భేదం అంటే ఈ యొక్క శూలము వజ్రము ఖడ్గము మరి పరశుము అంటే గొడ్డలిని పట్టుకొని ఉన్నటువంటి వాడు పరమశివుడు. కాబట్టి మరి ఇలాంటివి ఇవి ఆయుధాలు ఎందుకు పట్టుకొని ఉన్నాడు అని అంటే నీలో భయము పోగొట్టుకోవడానికి ఈ ఆయుధాలను ధరించి సద్గురుమూర్తి ఉన్నాడు. కాబట్టి శాస్త్రాలు అనేటువంటి ఆయుధాలన్నింటినీ కూడా ధరించి సద్గురుమూర్తి నీకు నిన్ను భయము నుండి హరింపజేయటానికి పోడగొట్టడానికి ఆ యొక్క శాంత స్వరూపుడైనటువంటి మరి ఆ పద్మాసనంతో కూర్చున్నటువంటి ఆ యొక్క ఆసనంపై కూర్చున్నటువంటి ఆ శివస్వరూపమైనటువంటి శివుణ్ణి నువ్వు ఆరాధించినట్లయితే మరి ఆ శివునిలో పట్నే నీవు నీ గురువుల పట్నే ఆ శివస్వరూపాన్ని దర్శించాలి. ఈ విధముగా దర్శనమవుతున్నాడు సద్గురుమూర్తిని దర్శించినటువంటి వానికి ఈ యొక్క భయం అనేటువంటిది జనన మరణములు అనేటువంటి భయము పోగొట్టువాడు సద్గురుమూర్తి అని. ఈ శాంతం పద్మాసనస్తం శస్త్రమకటం పంచవక్త్రం త్రినేత్రం శూల వజ్రంచ ఖడ్గం పరశుమభేదం దక్షభాగే వహంతం నాగపాశాంచ ఘంటాం ప్రళయ హుతవ అంశాంకుశం వామభాగే నానాలంకారయుక్త స్ఫటికమనుభవం పార్వతీశం నమామి. దక్షభాగే అంటే దక్షభాగమున వాహంతం నాగపాశాంచ ఘంటాం అంటే నాగపాశమును ఘంటమును ధరించిన వాడు. ప్రళయౌతవా అంశాంకుశం వామభాగే అంటే వామభాగమున ప్రళయాగ్నిని అంకుశముగా ధరించినటువంటి వాడు. నానా అలంకారయుక్త స్ఫటికమనిభం పార్వతీశం నమామి. కాబట్టి ఈ అనేక అలంకారాలతో మరి స్ఫటికమనిభం అంటే ఆ యొక్క స్ఫటిక వర్ణములతో ప్రకాశమానమై ప్రకాశించేటువంటి ఆ పార్వతీశుడైనటువంటి పరమేశ్వరుని నేను సద్గురుమూర్తిగా ధ్యానిస్తున్నాను. కాబట్టి ఇది మంత్ర భస్మధారణ కరిష్యేత్, ఈ యొక్క మంత్రములతో భస్మధారణ చేసుకొనవలెను. మరి అలా చేసుకున్నట్లయితే ఆ భావనతో నీవు ఆ యొక్క విభూతిని నీవు ధారణ చేసుకున్నట్లయితే మరి ఆలో ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి యొక్క జనన మరణములు అనేటువంటి భయములు మరి అవి అన్నీ కూడా భస్మం వల్లే నీలో ఉన్నటువంటి అహం అనేటువంటి నేననే అహంకారం ఉందో అది గురుపాదపద్మముల చెంత భస్మం అయిపోతుంది అనేటువంటి భావనని ఈ శ్లోకముల ద్వారా మనకు తెలియజేసినాడు. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.